డిసెంబర్ 30వ తేదీన మనకు ముక్కోటి ఏకాదశి రాబోతుంది. ఈ రోజున మర్చిపోకుండా ఉప్పుతో ఇలా చేస్తే చాలండి, బిచ్చగాడు సైతం ఏంటంటే కనుక కుబేరుడుగా మారిపోతాడనమాట. అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదా, ఉప్పు పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది అనమాట. ఉప్పుతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. అందుకే ఏంటంటే ఉప్పుతో ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ని పొందుతారనమాట. ఉప్పు ఏంటంటే గనక చెడుని తీసేసి మంచిని తెచ్చిపెట్టడానికి మనకేంటంటే పనిచేస్తుందండి. అలానే కాకుండా ఉప్పు ఏంటంటే చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. ఉప్పు పరిహారాలన్నీ కూడా మనకు సిద్ధిస్తాయని మనకు సిద్ధశాస్త్రంలోనే చెప్పబడుతుంది. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా ఉప్పు పరిహారం అనేది చేసుకోండి. ఉప్పు పరిహారం చేయటం వల్ల అప్పులు తీరుతాయి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ అప్పులు తీరాలంటే గనక ఈ ఉప్పు పరిహారం ఖచ్చితంగా చేయాలని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఎందుకంటే మంగళవారంతో మనకి ఏకాదశి వస్తుంది కదా, మరి మీకు అప్పు ఉందనుకోండి, అప్పు వల్ల ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతున్నాం, బాధపడుతున్నాం, అప్పులు తీరట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకైతే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. అంటే చిన్న పరిహారమే పెద్దగా ఫలితాన్ని అయితే మీరు పొందొచ్చు అనమాట. మీ అప్పులని కూడా తీర్చుకోవచ్చు. అప్పు నుంచి మీరు బయటపడటానికి కూడా అవకాశం ఉంటుంది. అప్పులు మీరు ఏంటంటే కనుక ఇచ్చే స్టేజ్కి వెళ్తారండి. అంత చక్కగా ఏంటంటే కనుక ఈ పరిహారం ఉపయోగపడుతుంది, ధనం వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక దరిద్రులు కూడా ఏంటంటే కనుక ధనవంతులుగా మారిపోతారని మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. ఉప్పుకు అంత శక్తి ఉంటుంది. ఈ రోజు ఈ ముక్కోటి ఏకాదశి తిథి రోజున ఉప్పుతో ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం చూసుకుంటే ఇక్కడ ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ రోజున ఏంటంటే కనుక మంగళవారం మనకు ఏకాదశి ఏర్పడింది కదా, పరమ పవిత్రమైనది కాబట్టి ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలి శుభ్రం చేసి ఉతికిన వస్త్రాలు ధరించి విష్ణు రూపంగా భావించే వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు ప్రత్యేకించి ఉప్పుకుంటే చాలా మంచిదండి. అంటే సంవత్సరానికి ఒకసారి వచ్చే అతిపెద్ద ఏకాదశి, అంటే మనం ఈ యొక్క ఏకాదశిని వైకుంఠ ఏకాదశి కూడా అంటూ ఉంటాం. వైకుంఠ ద్వారాలన్నీ కూడా తెచ్చుకొని ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక ముక్కోటి దేవతలు ఈరోజు విష్ణు అంటే ఇలా వైకుంఠానికి చేరుకుంటారని పురాణాలలో చెప్పబడుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ముక్కోటి దేవతలండి భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. అలా ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనకు ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ముక్కోటి దేవతలు ఏంటంటే కనుక భూమిపైన సంచరిస్తూ ఉంటారని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. చాలా మంచి రోజు కాబట్టి ఈ రోజు చేసే ఉపవాసానికి కావచ్చు, పరిహారాలకు కావచ్చు, దీపారాధనకు కావచ్చు, దైవారాధనకు కావచ్చు, మనకేంటంటే కనుక అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. మంచి ఫలితాలను అయితే మనం పొందుతాం. కాబట్టి రాళ్ల ఉప్పు ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. ఇంట్లో ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామిని పూజించుకున్న తర్వాత మీరు ఒక 10 రూపాయలు పెట్టి రాళ్ల ఉప్పు ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకోండి. చూడండి, ఇంట్లో ఒక తెలియని ఒక పాజిటివ్ వైబ్స్ అనమాట. అంటే అసలు ఇది మా ఇల్లేనా, ఇంత ప్రశాంతంగా ఉందేంది అన్న ఒక భావనలో మీరు పడిపోతారు. అంత మంచి జరుగుతుంది. కాబట్టి ఉప్పు ప్యాకెట్ని తెచ్చుకున్న తర్వాత ఒక బౌల్ని తీసుకుని అందులో గుప్పెడంత ఉప్పుని పోసేసి, చిటికెడు కుంకుమ పసుపుని పోసి, అర స్పూన్ ఆవాలు పోసేసి, ఒక 5 రూపాయల బిల్లును పెట్టి మీరు అప్పులు తీరాలని చెప్పుకొని వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టండి. అలా పెట్టేసి ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. గట్టిగా సంకల్పం చెప్పండి. 5 రూపాయల బిల్ల అప్పుని తీర్చడానికి ఉపయోగపడితే రాళ్ళ ఉప్పు ఆవాలు ఏంటంటే కనుక మనని చెడు నుంచి బయటపడేయటానికి అవి పనిచేస్తాయి అనమాట. అలానే పసుపు కుంకుమలు మంగళకరమైనవి, శుభకరమైనవి, శుభాలను సూచిస్తాయి, ఆ శుభాలను దూరం చేస్తాయి. ఇలా వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి చక్కగా సంకల్పం చెప్పుకొని రాత్రంతా వదిలేసి మరుసటి రోజు తెల్లారి గట్ల, అంటే మనం లేస్తాం కదా ఉదయం పూట, లేచిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి రావి చెట్టు మొదట్లో కానీ మర్రి చెట్టు మొదట్లో కానీ మీకు ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ ఏంటంటే కనుక పెట్టేసి ఇంకా వదిలేసి ఇంటికి వచ్చేయండి. ఇలా రావటం వల్ల, ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అప్పులు తీరుతాయి. అప్పుల నుంచి మనం బయటపడతాం. అప్పులు ఇచ్చే స్టేజ్కి మనమే వెళ్తాము. అంత చక్కగా పనిచేసే పరిహారము. అలానే కాకుండా అంత చక్కగా ఏంటంటే కనుక మనకు సిద్ధించే పరిహారం అని చెప్పొచ్చు. పురాణాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారాన్ని అంటే రహస్య పరిహారంగా పరిగణించబడేది. అప్పును తీర్చుకోవటానికి చక్కగా పనిచేసేది కాబట్టి రహస్య పరిహారంగా పరిగణించబడేదని మనకు పరిహార శాస్త్రంలో కూడా చెప్పబడుతుందండి. ఈ రోజు తిథి, వార, నక్షత్రం అంతా కూడా బాగుంది కాబట్టి ఈ పనిని చేయటం వల్ల, ఈ పరిహారాన్ని ఆచరించడం వల్ల తప్పనిసరిగా మార్పునైతే మీరు చూసే అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి. ఫలితం రాదని అనుకోకండి, తప్పకుండా వస్తుంది. అక్కడ పెట్టేసి వదిలేయండి. ఇంకా తర్వాత ఎవరు తీసుకున్నా మనకు సంబంధం లేదు. కాబట్టి పరిహారం అయితే నమ్మకంతో చేసుకోండి. ఇక అలానే కాకుండా ఈ ముక్కోటి ఏకాదశి తిథి రోజు ప్రత్యేకించి దీపం పెడితే చాలా చేసుకోండి.
దీపం మంచిది.
అంటే పిండి దీపము నార్మల్గా అండి, బియ్య పిండిలో నీళ్లను పోసి ముద్దలాగా చేసి దాన్ని ప్రమిదను చేసేసి దీపారాధన చేస్తారు. ఈ రోజు 5 పిండి దీపాలు కూడా చేయొచ్చు, లేదంటే కనుక 2 కూడా చేసుకోవచ్చు, ఒకటే పెద్ద పిండి దీపం చేయొచ్చు. అలానే కాకుండా 7 పిండి దీపాలు కూడా చేసుకోవచ్చు అంట, చేసుకోవచ్చు. కాబట్టి మీరేంటంటే మీ ఇష్టానికి తగ్గట్టుగా అండి 2 పిండి దీపాలు కానీ ఒక పిండి దీపం కానీ చెయ్యండి. పిండి దీపం ఎలా చేయండి అంటే కనుక బియ్యపిండి తీసుకుంటారు కదా, ఆ బియ్యపిండి తీసుకున్న తర్వాత అందులో ఏంటంటే కనుక కొంచెం అంతా చందనం అంటే గంధం ఉంటుంది కదా, గంధం పౌడర్ చిటికెడు వేయండి, చిటికెడు పసుపు వేయండి. ఆ తర్వాత ఏంటంటే కనుక నీళ్లు పోసి ముద్దలాగా చేసి ప్రమిదలాగా చేసి ఈ విధంగా అంటే మీరు ఇలా చేసేసుకుని గోవింద నామాన్ని వేసుకోవచ్చు, కుంకుమతో బొట్టు పెట్టొచ్చు. ఇలా పెట్టి దీపాన్ని వెలిగించండి, ఆవునేతితో కానీ నువ్వుల నూనెతో కానీ. వెలిగించిన తర్వాత ఒక లవంగాన్ని కానీ యాలక్కాయని కానీ తీసుకోండి. ముందుగా యాలకుని గురించి మనం చెప్పుకుందామండి. యాలకులు ఉన్నాయి కదా, ఇవి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనవన్నమాట. మనం ఏంటంటే పిండి దీపంలో యాలక్కాయని వేసి పిండి దీపం వెలిగిస్తే ఏమవుతుందో తెలుసా? ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది. ధనాన్ని ఆకర్షించడానికి ఏంటంటే గనక ఈ యొక్క యాలక్కాయ అనేది చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందన్నమాట. యాలకులకు అతీత శక్తి ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. యాలకులు లక్ష్మీదేవి రూపంగా పరిగణిస్తారు కాబట్టి యాలకులు ధనంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా తెచ్చిపెడతాయి అనమాట. అందుకే ఒక యాలకాయని వేసేసి దీపం వెలిగించండి. మీరు పిండి దీపం చేయకపోయినా నార్మల్గా కూడా మట్టి ప్రమిదలో కానీ స్టీల్ కుందుల్లో, ఇత్తడి కుందుల్లో దీపం పెట్టుకుంటారు కదా, అందులోనైనా సరే యాలక్కాయని వెయ్యండి. అలా వేసి దీపం పెట్టండి, మంచిదనమాట. మంచి జరుగుతుంది, ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూసే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఇలా యాలకాయని వేసి దీపం పెట్టండి. దీపం కొండెక్కిన తర్వాత ఆ యాలకాయని తీసి ఒక చెట్టు మొదట్లో వేయండి. ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఇదేంటంటే కనుక ఉదయం పెట్టినప్పుడు కూడా దీపం కొండెక్కితే తిరిగి మరలా ఏంటంటే సాయంత్రం అదే యాలకులతో అదే నూనెతో మనం దీపారాధన చేసుకోవచ్చు. ఇక తర్వాత కష్టాలు విపరీతంగా ఉన్నాయి కష్టాలు, మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే గనక లవంగాన్ని వేసి పెట్టుకోవచ్చు దీపం. లవం అంటే లవంగం ఏంటంటే గనకనండి భగవంతుడికి అంటే మనము చేర్చేదనమాట. భగవంతుడు లవంగాన్ని వేసి దీపం పెడతాం కదా, ఆ దీపాన్ని సంపూర్ణంగా స్వీకరిస్తాడు. అంటే యాలకాయని వేసి పెట్టిన దీపం కూడా భగవంతుడికి చేరుతుంది, చేరదని కాదు. ఇలా మీ కష్టాలు పోవాలన్నా, మీ బాధలు పోవాలన్నా, మీకుండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవాలన్నా, మీకు మంచి జరగాలన్నా, జాతక దోషాలు, సమస్యలు, ఇబ్బందులు ఇలా చెప్పుకుంటూ పోతే మన లైఫ్లో మనకి ఎన్నో ఉంటూ ఉంటాయి కదండి. వాటన్నిటి నుంచి కూడా మరి మీరు బయటపడాలంటే ఇలా కూడా మీరు అంటే లవంగాన్ని వేసేసి దీపం పెట్టొచ్చు. అంటే రెండు కలిపి వేయకూడదు. మీకు ధన సమస్య ఉంటే యాలక్కాయని వేయండి, కష్టాలుంటే లవంగాన్ని వేసి పెట్టండి. కానీ రెండు కలిపి మాత్రం వేయకూడదు. ఏ దేని దానికి సపరేట్గా వేసేసి విడిగా దీపారాధన చేసుకోవాలన్నమాట. ఇలా చేసేసి చక్కగా ఏంటంటే కనుక స్వామివారికి ఇలా మనము అంటే పాలతో చేసిన నైవేద్యం కానీ, లేదంటే కనుక ఇలా మనం చక్కెర పొంగలి ఏదైనా సరే స్వీట్ నైవేద్యం చేసి పెట్టొచ్చు. ఇక ఆ తర్వాత ఏ నైవేద్యం పెట్టకపోతే కొబ్బరికాయ కొట్టండి. ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టిన తర్వాత 2 అరటిపళ్ళు, చిన్న బెల్లం ముక్కలు నైవేద్యంగా పెట్టండి. దీపం ఒకటే పెట్టకూడదు, దీపానికి పుష్పాలు పెట్టాలి. పెట్టకపోతే దీపం ఒంటరిది అయిపోతుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక దీపానికి పుష్పాలు కానీ బెల్లం ముక్క కానీ నైవేద్యంగా పెట్టొచ్చు. అరటిపండును కూడా దీపానికి నైవేద్యంగా సమర్పించవచ్చు. భగవంతుడి కూడా కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఒక కొబ్బరికాయని సమర్పించకూడదు. మన దగ్గర ఉండే ఫలం ఏదైతే ఉంటుందో ఆ సమయానికి ఆ ఫలాన్ని భగవంతుడికి సమర్పించాలి. అలాంటప్పుడే మన పూజకు 100% ఫలితం ఉంటుందన్నమాట. ఈ దీపము అలానే కాకుండా దీప ధూప నైవేద్యాలతో వెంకటేశ్వర స్వామిని గోవింద నామాలతో మనం చక్కగా పూజించుకుంటే సంవత్సరం అంతా కూడా అండి మనకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. మన జీవితం మారిపోతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలిగి కోరిన కోరికలు తీరుతాయి, కుబేరులాగా మారే అవకాశం ఉంటుందన్నమాట. పేదరికం అనేది తొలగిపోయే అవకాశం కూడా ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించుకోండి, మంచి ఫలితాన్ని పొందండి. ఇక ఆ తర్వాత ముఖ్యంగా ఇక్కడ మనం గమనించుకుంటే తులసి మొక్క దగ్గర కూడా పూజ చేయటం అంటే ఉపవాసం ఉండటం, అలానే కాకుండా గుడికి వెళ్ళటం, ఉత్తర ద్వార దర్శనం అనేది చేసుకోవటం, ఇదంతా కూడా చెయ్యొచ్చు అనమాట. ఇక ఇంకొకటి ఏంటంటే కనుక పసుపు డబ్బాలో ఇది వేసుకోండి. ఈరోజు తిథి వార నక్షత్రం అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి కదండి. అంటే మనం ఏంటంటే కనుక ఈరోజు ముఖ్యంగా మనం ఈ యొక్క పసుపు డబ్బాలో ఇది వేయటం వల్ల స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే కనుక భర్త ఆదాయం పెరగాలని మనం పూజలు, నోములు, వ్రతాలు ఏదేదో చేస్తూ ఉంటాం. భగవంతుణ్ణి కూడా మనం వేడుకుంటూ ఉంటాం. అయినప్పుడు కూడా మన భర్త సంపాదన అనేది పెరగదు కదండి. పెరగక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. మా భర్త సంపాదన పెరగనే పెరగదండి, మా భర్తకు సంపాదన అసలు కలగదండి, ఎంత సంపాదించినా కానీ మిగలదండి అని బాధపడేవారు చాలామంది ఉన్నారు. ఇదేంటంటే మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, అత్యంత శక్తివంతమైన పరిహారం. ఇది చాలామంది కూడా చేస్తారు. అంటే మంచి తిథి వార నక్షత్రం ఉన్నప్పుడు చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయండి. చాలామందికి ఏంటంటే కనుక తెలియని విషయం, అంటే ఇది కొంతమందికి తెలుసు, కొంతమంది తెలిసినా కానీ చెయ్యరు, కొంతమందికి ఏంటంటే తెలవక చెయ్యరు అనమాట. కానీ ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు ఈ వీడియో చూసి ఈ పనిని కనుక చేసుకుంటే ఆ తర్వాత మీరే ఆశ్చర్యపోయే ఫలితాలను చూస్తారండి. మీరే ఏంటంటే కనుక షాక్ అయిపోతారని చెప్పొచ్చు.
అంత శక్తివంతమైన పరిహారం అండి ఇది. ఏంటంటే గనక పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, అశుభాలను దూరం చేస్తుంది, శుభ ఫలితాలను ఇస్తుంది. మన జీవితాన్ని ఏంటంటే గనక పూర్తిగా మార్చేస్తుంది అనమాట. మన యొక్క జీవితాన్ని మార్చి మన భర్త సంపాదనను పెంచటానికి, భర్తకి ఏంటంటే గనక చక్కగా డబ్బుని ప్రాప్తమయ్యేలాగా చేయటానికి పసుపు కీలక పాత్ర పోషిస్తుందన్నమాట. అంటే ఇందులో వేసే ఈ యొక్క అంటే ఉన్నాయి కదా వస్తువు, ఆ వస్తువు ఏంటంటే కనుక మీ భర్తకు విపరీతమైన ధనయోగాన్ని తెచ్చిపెట్టడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఏ స్త్రీ అయితే భర్త సంపాదన పెరిగి భర్త చక్కగా ఉండాలని కోరుకుంటుందో ఆ స్త్రీ ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఏకాదశి తిథి రోజున సమయం సందర్భం అంటూ ఇలా ఏమీ లేదు, ఎప్పుడైనా సరే ఇది వేసుకోవచ్చు అనమాట. మీ ఇంటి పసుపు డబ్బాలు ఇది వేయటం వల్ల మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. అలానే కాకుండా ఇది పసుపు డబ్బాలు వేసి పెట్టుకుంటే ఏమవుతుందో తెలుసా, మన ఇంట్లో పదే పదే మాడిపోతూ ఉంటుంది, పదే పదే పొంగిపోతూ ఉంటుంది, చెడు వాసన రావటం, ఏదో మనకు తెలియకుండా ఇబ్బందికరంగా ఉండటం, అలానే కాకుండా వంట చేస్తున్నట్టయితే ఇంట్రెస్ట్ రాకపోవటం, ఎంత రుచిగా వంట చేసినా కానీ ఆ వంట రుచిగా రాకపోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఎంత క్లీన్గా ఇల్లు పెట్టుకున్నా కానీ ఎక్కడి నుంచో ఏదో తెలియని ఒక చెడు వాసన అనేది వస్తూ ఉంటుందండి మా ఇంట్లో అని అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళైనా సరేనండి గుర్తుపెట్టుకోండి, పసుపు డబ్బాలు ఇది వేసుకోండి. ఇది వేస్తే మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉండదు, మీ ఇల్లు మీకు అనుకూలిస్తుంది, మీరు చేసే వంటలో చక్కగా రుచి అనేది ఉంటుంది. అలానే కాకుండా పదే పదే మీ ఇంట్లో మాడకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. చాలామంది అనుకుంటారు మాడిపోతే ఏమవుతుంది అనుకుంటారు, కానీ ఆ మాడిపోతుందంటే కనుక మన ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉందని అర్థం అనమాట. ఒకసారి మాడితే ఏం కాదు, పదే పదే మాడిపోతుందంటే జ్యేష్ఠాదేవి ఖచ్చితంగా ఇంట్లో ఉందని గుర్తుపెట్టుకోండి. అందుకే 2 యాలకులు తీసుకోండి. మీరు అనుకోవచ్చు దీపంలో కూడా యాలకాయని వేయమన్నారు కదండి అంటే కనుక నిజమండి, యాలకులకు అతీత శక్తి ఉంటుందండి. మీరు నమ్మినా నమ్మకపోయినా యాలకులు లక్ష్మీదేవి రూపం అనమాట. సుగంధ ద్రవ్యాల్లో వీటికి అత్యంత ప్రాధాన్యత ఇస్తారనమాట. ఇవేంటంటే గనక జీవితాన్ని మారుస్తాయి. మానవ జీవితంలో ధనాన్ని ఆకర్షించటానికి యాలకులకు అంటే సంబంధం ఉంటుంది. యాలకులు మించింది ఇంకేది ఉండదని కూడా మనకు ఈ యొక్క శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా పసుపు డబ్బాలో ఇది వేసుకోండి. ఇది వేయటం వల్ల మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ భర్త సంపాదన పెరుగుతుంది, చక్కగా ఇంటికి కూడా ఏంటంటే కనుక అద్భుతమైన ఫలితాలు అనేవి ఉంటాయి, రాజయోగం అనేది పడుతుంది, మంచి అంటే రిజల్ట్ని చూడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి తప్పకుండా అండి గుర్తుపెట్టుకోండి, ఇది మాత్రం వేసుకోండి, మీ ఇంటి పసుపు డబ్బాలో వేయండి తప్పనిసరిగా. ఇది వేయటం వల్ల అంటే మనకు నాలుగు వైపుల నుంచి కూడా ధనం అనేది ఆకర్షించడానికి అవకాశం ఉంటుందన్నమాట. సంపాదన అనేది ఏంటంటే కనుక తగ్గిపోవటం అనేది సర్వసాధారణంగా జరుగుతుందండి. కొంతమంది ఏంటంటే కనుక ఎంత కష్టపడ్డా కానీ డబ్బు అనేది రాదనమాట. అలా రాక ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉంటారు కదా. అలాంటి వాళ్ళు 2 యాలకులను తీసుకొని చక్కగా చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక వాటిని పసుపు డబ్బాలో వేసుకోవచ్చు. లేదంటే కనుక వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి ఏంటంటే ఆ తర్వాత తీసేసి మనము పసుపు డబ్బాలో వేసుకోవచ్చు. ఎలా వేసామనేది కాదు, ఎంత నిష్ఠ నియమాలతో వేసుకున్నామనేది ముఖ్యమనమాట. అలా వేసేసి ఇంకా తర్వాత ఉంచండి, 3 నెలల వరకు ఉంచుకోవచ్చు. 3 నెలల తర్వాత తీసేసి ఏదైనా చెట్టు మొదట్లో వేసుకోవచ్చు. మళ్ళీ ఇలాంటి ఏకాదశి కలిసి వచ్చినప్పుడు అంటే ప్రతి నెలలో మనకు సర్వసాధారణంగా ఏకాదశి వస్తూనే ఉంటుంది కదా, ఆ రోజైనా సరేనండి మళ్ళీ పూజించుకుని మీరు పసుపు డబ్బాలో వేసుకోవాలి. ఒక సైడ్కి వేసి పెట్టుకోండి. మనం పదే పదే అంటే పసుపునే తీసుకుంటాం కానీ యాలకులు తీసుకుని అంటే వంటల్లో వేయం కదా.
అందుకే మీరు ఏంటంటే కనుక పసుపు డబ్బాలో 2 యాలకులు అయితే వేసి పెట్టండి. అలా పెట్టుకోవడం వల్ల మంచి చేకూరుతుంది, మంచి ఫలితాలు ఉంటాయి. ఇది వేసినప్పటి నుంచి మీకు అర్థమైపోతుంది, తెలిసిపోతుంది అనమాట. చాలా వరకు కూడా అండి మీ జీవితం ఇంకా మారిపోతుందని కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా పసుపు డబ్బాలు అయితే యాలకులు వేసి పెట్టండి. తిదివార నక్షత్రాన్ని బట్టి 2 యాలకులు వేయటం వల్ల అయితే మంచి చేకూరుతుంది. 4 వైపుల నుంచి కూడా ధనం రావటంతో పాటు భర్త కపార ధన ప్రాప్తి కూడా కలుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే తప్పనిసరిగా ఏంటంటే కనుక వేసేసి ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత రేపు అంటే ఏకాదశి మంగళవారం తిథి రోజున వస్తుంది కదా. అయితే ఏకాదశి తిథి రోజున ఏంటంటే కనుక ఈ చిన్న పరిహారం చేయండి. ఇది ఎందుకు చేయాలండి అని మీకు సందేహం రావచ్చు. రాహుకేతు ప్రభావాలు, తీవ్రమైన ఇబ్బందులు, గ్రహస్థితులు సరిగ్గా లేకపోవటం, గ్రహాలు అనుకూలించకపోవటం, అసలు ఎప్పుడు కూడా ఏదో ఒక రకంగా బాధలు, సమస్యలు, ఇబ్బందులు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు పరిహారం చేయండి. ఏమీ లేదండి, ఒక తమలపాకుని తీసుకోండి. దానిపైన ఏంటంటే కనుక ఒక అర స్పూను, అంటే మనం ఇక్కడ చూసుకుంటే ఏంటంటే కనుక అర స్పూన్ అన్ని ఆవాలను పోయండి, అర స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు పోయండి, చిటికెడు కుంకుమ పసుపు పోసి 5 మిరియాలు పెట్టి ఒక 5 రూపాయల బిల్లుని పెట్టి ఏంటంటే కనుక మీ అష్ట దరిద్రాలు పోవాలి, అష్ట ఐశ్వర్యాలు మీకు కలిసి రావాలి, అలానే కాకుండా మీ జీవితం మారిపోయి మీకంతా కూడా మంచి జరగాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకోండి. అంటే ఇందులో ఉండే వస్తువులు మనం ముందే చెప్పాం కదా, ఉప్పు ఆవాలు అతీత శక్తివంతమైనవి. ఈ రెండు కలిస్తే ఏంటంటే కనుక అందులో ఒక అద్భుత శక్తి అనేది దాగుంటుందండి. ఈ రెండు కలిస్తే ఏంటంటే కనుక జరగని పనిని కూడా జరిగేలాగా చేయటానికి ఈ రెండు మనకు ఉపయోగపడతాయి. 5 రూపాయల బిల్లు ఏంటంటే కనుక డబ్బు కదండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక డబ్బుతో కొన్ని పరిహారాలు చేసుకోవటం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మిరియాలు కూడా ఏంటంటే కనుక రాహుకేతు ప్రభావాలను తొలగించడానికి ఉపయోగపడతాయి. రాహుకేతు ప్రభావాల నుంచి మనల్ని బయటపడేయటానికి మిరియాలు పనిచేస్తాయన్నమాట. 5 మిరియాలు తీసుకోండి, కుంకుమ పసుపు తీసుకోండి, ఇంకా తమలపాకులు పెట్టుకోండి, రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. ముందుగా రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి ఏంటంటే కనుక చక్కగా అండి గుర్తు పెట్టుకోండి, సంకల్పం చెప్పుకోండి. ఈ రోజు రావి చెట్టు తాకితే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా జన్మాంతర దరిద్రాలు పోతాయి. అలానే కాకుండా మీ సుడి తిరుగుతుంది, మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయని మనకు శాస్త్రాల్లో వివరంగా చెప్పబడుతుందండి. అందుకే మీరు రావి చెట్టుని ఖచ్చితంగా తాకండి. ముఖ్యంగా 2 చేతులతో ఎవరైతే రావి చెట్టుని ఈరోజు తాకుతారో వాళ్ళ యొక్క ధనద్వారాలు యాక్టివేట్ అవుతాయి. వాళ్ళ ధనద్వారాలు ఏంటంటే కనుక మూసుకుపోయి ఉంటే అవి తెచ్చుకొని ధనం రావటానికి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి వాళ్ళ జీవితం అనేది మారిపోవటానికైతే ఎక్కువగా అవకాశం ఉంటుందండి. అందుకే రావి చెట్టుని తాకి రావి చెట్టు చుట్టూ 3 లేదా 5 ప్రదక్షిణలు చేసి రావి చెట్టుకి ఏంటంటే కనుక నమస్కారం చేసుకుని మీకుండే ఇబ్బందులు చెప్పుకోండి. మానవ జీవితం అన్న తర్వాత మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కొందరి జీవితాలలో ఎప్పుడు చెడే ఉంటూ ఉంటుంది, కొందరి జీవితాలలో ఏంటంటే కనుక మంచి అనేది ఉంటూ ఉంటుంది. అలా ఏంటంటే కనుకనండి మన జీవితంలో ఉండే మరి చెడుని పోగొట్టుకుని మంచిని తెచ్చిపెట్టుకోవాలన్నా, మన జీవితాన్ని మనం మార్చుకోవాలన్నా, అలాగే కాకుండా ఇంకొకటి ఇక్కడ మనం గమనించుకుంటే ఏంటంటే గనక మన యొక్క రాహుకేతు ప్రభావాలు, శని బాధలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు ఇవన్నీ కూడా పోవాలన్నా సరేనండి ఈ పరిహారం మీకు చక్కగా పనిచేస్తుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. ఏమీ లేదండి, అన్నీ మన ఇంట్లో ఉండేటివే. మనం ఏం పెద్దగా బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు కదండి. చాలా చిన్న పరిహారం, ఇందులో మనం శ్రమించాల్సిన అవసరం లేదు, కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ పరిహారం చేసిన తర్వాత ఫలితం వస్తుందో రాదో అని అన్న సందేహం కూడా ఉండదు. తీసుకెళ్ళామా, రావి చెట్టు దగ్గర మనం చేసుకోవలసిన పనులు చేశామా, ఇంకా తర్వాత రావి చెట్టు దగ్గర తమలపాకుని పెట్టి ఇవన్నీ కూడా పోసేసి ఉప్పు, ఆవాలు, మిరియాలు, అలానే కాకుండా కుంకుమ, పసుపు ఇదంతా కూడా పోసేసి 5 రూపాయల బిల్ల పెట్టి అంటే మా కోసం చేస్తున్నాం, మాకు మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలన్నట్టుగా సంకల్పం చెప్పుకొని అక్కడ వదిలేసి ఇంటికి వచ్చేస్తే సరిపోతుంది. ఎంతలా రిజల్ట్ వస్తుంది, ఎంతలా మీరు ఫలితం పొందుతారంటే అస్సలు కూడా అండి మీరు ఊహించలేరనమాట. అంత మంచి ఫలితాన్ని అయితే మీరు మీ కళ్ళతో చూస్తారనమాట, షాక్ అయిపోతారని చెప్పొచ్చు. కాబట్టి ఇది చెయ్యండి. ఇలా చేసినట్టు ఎవరికి చెప్పకండి, ఎవరు పర్సనల్గా వాళ్ళు చేసుకుంటే మంచిది. మనకు మన జీవితంలో ఉండే కష్ట నష్టాలు, బాధలు, సమస్యలు పోవాలంటే ఇది తప్పనిసరిగా ఆచరించాలని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తప్పకుండా పాటించండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం, చాలా అద్భుతమైన పరిహారం. కాబట్టి ఈ పరిహారం ద్వారా మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక అన్ని గ్రహ దోషాల నుంచి మీరు బయటపడే అవకాశం కూడా ఉంటుంది. విష్ణు అనుగ్రహం కూడా కలిగి సకల శుభాలు చేకూరుతాయండి. ఇక.